అందరికీ నమస్కారం. నా పేరు లలిత, భారత్ ఆర్ట్స్ అకాడమీ నుంచి మాట్లాడుతున్నాను. నేను మీ అందరికీ సుపరిచితం అనుకుంటున్నాను. ముఖ్యంగా సాంప్రదాయ రీతిలో ఉన్న నాట్య గురువులందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. భారత్ ఆర్ట్స్ అకాడమీ గత 12 సంవత్సరాలుగా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ దేశ విదేశాల్లో ముందుకు నడుస్తోంది. దాని అందరికీ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క నాట్య గురువుకు ముందుగా ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, భారత్ ఆర్ట్స్ అకాడమీ 2023 డిసెంబర్ 24 గచ్చిబౌలి స్టేడియంలో గిన్నిస్ వరల్డ్ రికార్డు కోసం ప్రయత్నం చేయడం జరిగింది. 4219 మంది కూచిపూడి కళాకారులతో గిన్నిస్ రికార్డుని మనందరం సొంతం చేసుకున్నాము. దాంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి చిన్నారికి కూడా గిన్నిస్ రికార్డు తీసుకోవడం జరిగింది. సో ఆ కార్యక్రమానికి సహకరించి ముందుకు నడిపించిన నాట్య గురువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరలా కూచిపూడి కళావైభవం 2 కార్యక్రమం పేరిట ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో డిసెంబర్ 27వ తారీఖు 2025 మరొక కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. నాట్య గురువులందరూ ఆశీస్సులతో ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్క నాట్య గురువుని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గత 12 సంవత్సరాలుగా ఎన్ని కార్యక్రమాలు చేశామో అది అందరి నాట్య గురువుల సహకారము. ఆ సహకారాన్ని, బ్లెస్సింగ్స్ని ఇంకా ఇలాగే కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క నాట్య గురువుని కోరుకుంటున్నాను.
నాట్య గురువులందరికీ నమస్సుమాంజలు. నా పేరు డాక్టర్ పసుమర్తి వెంకటరమణ. మేము కూచిపూడి భాగవతులం. లలిత గారు నాకు గత 5 సంవత్సరాలుగా తెలుసు. ఈవిడ కూచిపూడి నాట్య కళయందు కాకుండా ఇతర కళలను కూడా ప్రోత్సహిస్తూ అందరికీ మంచి ప్లాట్ఫామ్ ఇస్తున్నారు. గత ఏడాది కూచిపూడి కళావైభవం అనే గిన్నీస్ వరల్డ్ రికార్డ్ని 4000 చిల్లర విద్యార్థులతో హైదరాబాద్ గచ్చిబౌలి గ్రౌండ్స్లోని నిర్వహించారు. ఆ విద్యార్థులందరికీ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ నుంచి సర్టిఫికెట్లు వచ్చేసాయి. ఈ సంవత్సరం మళ్ళీ అదే గచ్చిబౌలి గ్రౌండ్స్లో డిసెంబర్ 27వ తారీఖు 7,000 మంది, 7209 మంది విద్యార్థిని విద్యార్థులతో మళ్ళీ కూచిపూడి నాట్యాన్ని గిన్నీస్ బుక్లో ఎక్కించాలని సంకల్పం చేశారు. వారి సంకల్పాన్ని నాట్యాచారులందరూ తమ తమ విద్యార్థిని విద్యార్థులతో ప్రదర్శిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు Kannam Venkataramanarao, Kuchipudi performer and festival director. Bharat Arts Academy గత 5 సంవత్సరాలుగా రాష్ట్ర మొత్తం అన్ని జిల్లాల్లోనూ కూడా కూచిపూడి నాట్యానికి ఒక నాందిగా తీసుకొని భారత్ ఆర్ట్స్ అకాడమీ కూచిపూడికి ఒక అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు రాష్ట్రంలో. అందులో భాగంగా గత 2023 గచ్చిబౌలి స్టేడియంలో మొట్టమొదటిసారిగా వారు ఈ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ అన్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అది బ్రహ్మాండంగా విజయం సాధించింది. ఆ సాధించడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాట్య గురువులందరూ కూడా సహకారంతో ప్రత్యేకంగా కూచిపూడి గ్రామం నుండి వచ్చినటువంటి నాట్య గురువులు వారికి ఎందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామంటే, కూచిపూడి నాట్యానికి పుట్టింది పేరు కూచిపూడి గ్రామం. వారందరి సహకారంతో ఆ కార్యక్రమం దిగ్విజయం జరిగింది. మరలా Bharat Arts Academy founder director Shrimati Lalitha Rao గారు రెండో ప్రయత్నంలో ఈ సంవత్సరం డిసెంబర్ 27 7209 మంది విద్యార్థులచే మరలా నాట్య కళా వైభవాన్ని నిర్వహించడానికి పూనుకోవడం జరిగింది. దానికి ఈ విశాఖ నగరంలో ఈ పత్రికా సమావేశానికి కారణం ఈ లోకల్గా ఉన్నటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతూ ఈ జరగబోయే కార్యక్రమం దిగ్విజయం చేయాలని స్థానికులుగా నేను కూడా ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి నాట్య గురువులందరినీ కూడా పేరు పేరున నేను ప్రాధాయపడి సక్సెస్ చేయడానికి మీ వంత తోడు కావాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విజయవేణి. నేను Principal and Director of Vijayasri Arts Academy and the Faculty of Journalism Department, Andhra University. కళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఈ లలిత మేడంకి భరత్ ఆర్ట్స్ అకాడమీ నాకు 2017 నుంచి పరిచయం.
మానసిక ఉల్లాసాన్ని కలిగించి మనకి విజ్ఞానాన్ని అందించేటువంటి ఈ కళల్ని ప్రోత్సహిస్తున్నటువంటి లయన్ లలిత మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇప్పటివరకు పెద్దలందరూ చెప్పారు, వాళ్ళు కూచిపూడి కళా వైభవం 1 గచ్చిబౌలి, హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో చేయడం జరిగింది. ప్రస్తుతం మళ్ళీ డిసెంబర్ 27న 7209 మంది కళాకారులచే మరియు కూచిపూడి కళా వైభవాన్ని మరింత వృద్ధి చేయడానికి కృషి చేస్తున్నారు. వీరందరికీ మేము నాట్య గురువులుగా మా యొక్క విద్యార్థిని విద్యార్థుల్ని అందులో పార్టిసిపేట్ చేయించి వాళ్ళకి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని మేమందరం చెప్తున్నాము. సో ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాము.